తిరుపతి జిల్లా తడమండలం కాదలూరు పంచాయతీలో తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన 92 గిరిజన కుటుంబాలకు బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ సహకారంతో కాదలూరు మాజీ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వేలూరు చంద్రయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి కుటుంబానికి 50 కిలోల బియ్యంతో పాటు అవసరమైన నిత్యావసర సరుకులు అందజేశారు. సహాయ సామాగ్రి అందుకున్న గిరిజన కుటుంబాలు హర్షం వ్యక్తం చేస్తూ తమను ఆదుకున్న ఎమ్మెల్యే నెలవల విజయశ్రీకి, మాజీ సర్పంచ్ చంద్రయ్యకు కృతజ్ఞతలు తెలిపారు. కష్ట సమయంలో అండగా నిలిచిన నాయకత్వానికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని పేర్కొన్నారు.
ఈరోజు 50 కేజీలు బియ్యము, 1 కేజీ నూనె ఆయిల్ ప్యాకెట్, 1 కేజీ కందిపప్పు, 1 కేజీ చక్కెర, 1 కేజీ ఎర్రగడ్డలు, 1 కేజీ టమాటాలు, 1 కేజీ ఉల్లగడ్డలు, ఇవన్నీ ఇప్పించిన దానికి మన ఎమ్మెల్యే విజయశ్రీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబుకి, వీళ్ళందరికీ మన పార్టీ తరఫున మేము ఎప్పుడు 92 నెలలకి ఇన్ని సౌకర్యం కలిగించినారు కాబట్టి మేము ఎన్నప్పుడు ఈ పార్టీ కోసం మేము రుణపడి మేము పార్టీని ఎప్పుడు సేవ చేస్తామని మేము ప్రార్థిస్తున్నాం.
90 కుటుంబాలు ఎస్టీ కాలనీ వాళ్ళకి రైస్ వీళ్ళు తుఫానికి ఇచ్చినారు. చంద్రబాబు నాయుడు, మన పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ బాబు, మన ఎమ్మెల్యే గారు వాళ్ళతో మాట్లాడి మాకు తైకమంటే ఎలా వచ్చేస్తున్నదని మేము కూడా కైకి పోయేవాళ్ళం కాబట్టి 50 కేజీలు బియ్యము, ఉల్లగడ్డలు, ఎర్రగడ్డలు, చక్కెర, నూనె, పప్పు, కందిపప్పు అన్నీ ఇచ్చినారు. మాకు దీనికి మా ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటాము ఎప్పుడైనా సరే.
చంద్రబాబు నాయుడు మాకు తుఫాన్కి ఎల్ల వచ్చేసిందని 50 కేజీలు బియ్యము, చక్కెర కేజీ, నూనె కేజీ, నూనె కేజీ, కందిపప్పు కేజీ, ఎర్రగడ్డలు కేజీ, ఉల్లగడ్డలు మాకు అందించినాడు మా ఎమ్మెల్యే గారు. మా ఊరు చంద్రన్న గారికి అందరికీ నా నమస్కారం.